మార్గంలో బుద్ధుని మార్గంలో నమో బుద్ధాయ, నమో బుద్ధాయ.
నా పేరు అరవ రాయప్ప. నేను నెల్లూరు స్వతంత్ర పార్క్లో అక్కడ ఒక అసోసియేషన్ పెట్టాలని అందరూ అనుకుంటున్నారు. అక్కడ అందరూ అన్ని కులాలు మతాలు అందరూ కలిసి ఉన్నారు. అక్కడ అసోసియేషన్ పెట్టాలంటే ఏం చేయాలనేది ఆలోచనతో ఉన్నాం. అక్కడ పురాతనమైన బుద్ధుడి విగ్రహం పక్కన పడేసి ఉన్నారు. సరే, అదొకటి జరిగింది. అసోసియేషన్ ఒకటి పెట్టాలనేది ఆలోచన ఉంది. అంతకుముందు నేను విఆర్సీలో వాకింగ్ చేస్తున్నాను. అక్కడ బాల్ తగులుతుంటే ఇది కరెక్ట్ కాదని చిల్డ్రన్స్ పార్క్ పోయాను. చిల్డ్రన్స్ పార్క్లో వాకర్ అసోసియేషన్ వాళ్ళు నన్ను వాళ్ళు వాకర్ అసోసియేషన్లో చేర్చుకున్నారు. అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేశాను. ఆడ కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ వాళ్ళు లలో ఏదో ఒక అర్థం చేసుకోవడంలో వాళ్ళు వేరే విధంగా ఆలోచన పడ్డారు. ఎందుకంటే అక్కడ నాకన్నా ధనవంతులు ఉన్నారు, కానీ వాళ్ళకి పేరు రాలేదు, ఎవరు అనుకోలే వాళ్ళని. ఎందుకో నేను ఎక్కువ చనువు తీసుకొని ఎక్కువ పని చేయడం మొదలుపెట్టా, అందరికీ చేద్దామని. దాంట్లో కొద్దిగా వాళ్ళ ఆల్రెడీ వాళ్ళు అక్కడ అసోసియేషన్లో వాళ్ళకి కొన్ని ఉన్నాయి, వాళ్ళు తెలుసుకోవాల్సినవి. మధ్యలో మేము పోవడం ఇది కరెక్ట్ కాదని మళ్ళీ ఈ స్వతంత్ర పార్క్ వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ అసోసియేషన్ పెట్టాలనుకున్నాం. అసోసియేషన్ ఎలా పెట్టాలి, ఏం పెట్టాలి అనే దాని మీద ఒక ఆరు నెలలు తజమా భజమా పడ్డాం. అందరు కలిసి ఏమన్నారంటే అందరూ ఏమన్నారంటే మీరు ఎట్ట చెప్తే అటు పోతారు సార్, అవన్నీ ఏముంది, మీరు ఏదో చెప్పండి, గాంధీది పెడదాం అని అన్నారు. గాంధీ గురించి నాకేం అభిప్రాయం లేదండి, మనకు బుద్ధుడు ఇక్కడ ఉన్నాడు, బుద్ధుడు అసోసియేషన్ పెడదాం అన్నాడు. బుద్ధుడు అసోసియేషన్ ఏంది అన్నారు. గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెడుతున్నా నేను, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు రండి చేరండి దాంట్లో అన్నాం అని ఒక పెన్ను తీసుకొని ఒక పుస్తకం తీసుకొని అందరూ ఫోన్ నెంబర్లు అందరు పేర్లు రాసాం. అందరూ సంతకాలు పెట్టారు. అక్కడ అసోసియేషన్ పెట్టాం. అసోసియేషన్ పెట్టిన తర్వాత ఆల్రెడీ ఉన్న విగ్రహం పక్కన రెండు ఏనుగులు పెట్టి పెట్టాలంటే అక్కడ కొంత వైరం వచ్చింది. అప్పుడు నేను చెప్పా, మేము అసోసియేషన్ స్టార్ట్ చేసాం, చేస్తున్నాము, మీరు ఎవరు ఏమనుకున్నా సరే అభ్యంతరం లేదు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదని. సరే, వాళ్ళని కూడా పక్కన పెట్టి మేము చేయాల్సింది చేసేసాం, అయిపోయింది.
ఆడ రకరకాలుగా ఉంటుంది, అందరూ ఉన్న చోట అన్నీ ఉంటాయి కదా, అలా ఉంది. అది కరెక్ట్ కాదండి, నాకైతే అలాంటి అలవాటు లేదు అని చెప్పాం. సరే, అక్కడ కూడా సక్సెస్ అయ్యాం. గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెట్టుకొని పద్దెనిమిది వందల ప్రోగ్రాం చేశాం మేము
ఎక్కడెక్కడ సార్?
ఒక వాకర్ అసోసియేషన్లోనే. బ్లడ్ క్యాంపులు, మహిళా దినోత్సవాలు, గాంధీ జయంతి, వర్ధంతులు, అంబేద్కర్ది, కాన్సీరామ్ది, గుర్రం జాషువాది, అందరి అందరూ జాతి నాయకులు అందరూ చేశాం. అక్కడ గొప్ప విశేషం ఏంటంటే మా పార్కులో అన్ని కులాలు ఉన్నారు, అందరూ అందరిని ఇష్టపడ్డారు. నేను కాదు, వాళ్ళందరూ ఇష్టపడ్డారు. ఎవరిని వాళ్ళు ఏం అనలేదు. ఎవరైనా అన్నవాళ్ళు మా మా దగ్గర మా దగ్గరికి వచ్చి చెప్పలేదు. కానీ అందరూ పిలిస్తే అందరూ వచ్చారు, అందరూ కలిసి చేసాం. ఆ ప్రభావితంలో గౌతమ బుద్ధుడిని వాకర్ అసోసియేషన్కి ఒక ఆరు నెలలు నిరంతరం ఆలోచించి, ముక్కోటి దేవతలు ఉన్నారు, వీళ్ళందరికన్నా అసలు ఎవరు అయితే బాగుంటుందని, సూటబుల్ పర్సన్ ఎవరు, ఎవరైతే అసలు ఆధ్యాత్మికంగా మనిషికి కావాల్సిన చెప్పిన వాడు ఎవరు అని అన్వేషించడంలో ఆరు నెలలు పెట్టింది. ఆరు నెలల్లో గౌతమ బుద్ధుడా బుద్ధాన బుద్ధ బుద్ధుడు అనే దానికి రెండు నెలలు పెట్టింది మాకు. సరే, ఆ కాంట్రవర్షన్లో మొత్తం మీద గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెట్టాం. అక్కడ సక్సెస్ అయ్యాం. సక్సెస్ అవడానికి అక్కడ ఉండే వాళ్ళందరూ కారణమే, అందరూ సహకరించారు. దాంట్లో నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, సరే ఇది చేసాము, ఇక్కడ వాకింగ్ చేసుకుంటున్నాం, యోగా చేసుకుంటున్నాం, అందరం కలిసి మెలిచి ఉన్నాం, అందరు ఇష్టపడ్డారు బుద్ధుణ్ణి. మా వాకర్ అసోసియేషన్లో ఇప్పుడు మా ముందు మా బ్రదరు, ఏం పేరు సార్ మీ పేరు? శ్రీరాములు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఆయన ఒక్కడే ఉన్నాడు. అందరూ పిలిచా నేను. సరే, వాళ్ళందరూ వ్యాపారస్తులు, అందరూ అభిమానించేవాళ్ళే కానీ వ్యతిరేకించేవాళ్ళు కాదు. ఇలాంటి భావాలు ఉన్న ఆలోచనతో నేనేం చేయాలనుకున్నానంటే, అన్ని ప్రోగ్రాంలు చేసిన తర్వాత ఒక అనాథాశ్రమం పెట్టాలి. అది గౌతమ బుద్ధుని మీద. గౌతమ బుద్ధుని మీద జ్ఞాన మందిరం కట్టాలి, గోశాల పెట్టాలి అనే ఆలోచన వచ్చింది. అది ఒకరికి ఒక కులానికి సంబంధించింది అయితే కాదు. ఇది ఈ గౌతమ బుద్ధుణ్ణి అందరిది సమసమాజ నిర్మాణం. ఇది ఏ ఒక్క కులానికి సంబంధించిందే కాదు.
బుద్ధుడు సకల భారతదేశంలో అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి సంబంధించిన వ్యక్తి. ఏ ఒక్కరూ మాది అనడానికి లేదు. ఇది సమసమాజ నిర్మాణం కోరుకున్నవాడు గౌతమ బుద్ధుడు. అందరికీ హక్కు ఉంది, అందరూ రావాలి, అందరం కలిసి మనం మనుషులుగా ఒకరినొకరిని ప్రేమించాలంటే ఆ తత్వము బుద్ధుడిలో ఉందని బుద్ధుడిని స్వీకరించాం. ఆ రోజు గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెట్టినప్పుడు ఫౌండర్ నేనే, వాకర్ అసోసియేషన్కి సెక్రటరీగా చేశాను. తర్వాత ప్రెసిడెంట్ కూడా ఇప్పుడు నేనే. అలాగనే ఇంటర్నేషనల్ అవార్డు కూడా తెచ్చుకున్నాను నేను. ఒక వాకర్ అసోసియేషన్లో ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది నాకు. అయితే మళ్ళీ డాక్టరేట్ ఇస్తున్నారు వేరే వాళ్ళు. హ్యాండ్ వాష్ అనే ఒక సంస్థ నాకు డాక్టరేట్ ఇస్తుంది. అంటే ఎన్నిటికీ కారణం ఏంటంటే మనము మంచి మార్గం నడవాలంటే అది బుద్ధుడు మార్గంలో నేను ఎన్నుకోబడ్డాను. నేను ఏం చెప్తున్నానంటే కులమతాలకు అతీతంగా బుద్ధుడిని ప్రేమిస్తాం, నిజ జీవితాన్ని గ్రహిస్తాం. పంచశీల ఏదైతే చెప్పాడో ఆ పంచశీల సూత్రాన్ని పాటిస్తాం. సమసమాజ నిర్మాణం కోసం అందరం పాట్ల పాకుపడతాం. మనం అందరం మంచి మనసున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇక్కడికి దీంట్లోకి చేరడానికి, ఈ ఆశయాలని అందిపుచ్చుకోవడానికి అన్ని కులాలకి అన్ని మతాలకి మనసున్న మహానుభావులందరినీ మేము పిలుపునిస్తున్నాం. ఇది ఇది దీన్ని విన్నవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇంకొకరు షేర్ చేయండి, అందరూ రాండి. బుద్ధ టెంపుల్ నెల్లూరు జిల్లాలో ఇక్కడ ఉంది, జొన్నవాడ పోయే దారిలో. ఈ జొన్నవాడ పోయే దారిలో బుద్ధ టెంపుల్ అయితే ఊరికేనే కాదు, ఇది ఈ టెంపుల్లో అన్ని కార్యక్రమాలు ఇక్కడ జరగాలని భావనతో పెడుతున్నాం. పిల్లలు ఎంటికలు తీసుకోవాలన్నా, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, కార్యాలు చేసుకోవాలన్నా, ఎవరైనా చనిపోయినప్పుడు నిద్ర చేయాలన్నా ఒక టెంపుల్ మనకుంది, అది గౌతమ బుద్ధ టెంపుల్. అలాంటి మార్గంలో నడవాలని, అలాంటి ఆశయాలు ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ రెండు చేతులు జోడించి కుల మతాలకు అతీతంగా మనం బుద్ధుణ్ణి, ప్రపంచ భారతదేశ వారసత్వమైన బుద్ధుడు మన రాజుని ఇతర దేశాలలో కొనాడుతున్నారు. మనం ఎందుకు విడిచామో ఒకసారి మనం అర్థం చేసుకొని మన పూర్వీకుల చరిత్ర, ఆ చరిత్రని మళ్ళా దాన్ని తీసి ఆ చరిత్ర ఎక్కడుంది, ఎవరి చరిత్ర, ఈ ఇది ఎక్కడిది, మానవుడికి కావాల్సిన అన్వేషణ చెప్పినవాడు బుద్ధుడు. బుద్ధుడు ఎక్కడి నుంచో ఏదో చెప్పలా. విహలోకం ఉంది, పరలోకం ఉంది, ఆకాశం ఉంది, ఆకాశంలో భూమిలో అనేక మంది ఉన్నారు, ఇవేం చెప్పలా. నీకు ఏమి కావాలో అదే చెప్పాడు. నువ్వు ఎలా జీవించాలో చెప్పాడు, నువ్వు ఎలా నడవాలో చెప్పాడు, నువ్వు ఎలా బతకాలో చెప్పాడు. అలాంటి మార్గంలో నడద్దామని మీ అందరిని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ
శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలతో ఈరోజు రాయప్ప గారు స్థాపించినటువంటి బుద్ధ విహార్ ట్రస్ట్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి బుద్ధ విహార్ నుండి చేసినటువంటి మరి బౌద్ధ గురువులు సంఘజ్యోతి గారు, జేపీ గారికి, ఇక్కడ చేసినటువంటి అందరికి కూడా శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు రాయప్ప గారు ఒక చరిత్ర నిర్మాతలు చెప్పాలి అని చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన బాల్యదశ నుంచి ఒకవేళ ఎక్కువ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోకపోయినప్పటికీ ఆయన కొద్ది గొప్ప చదువుకున్న ఆయన చాలా మంచి కార్యక్రమాలు, ఉద్యమాలు చేసి అధికారులు, ఉన్నతాధికారులు, ఐపీఎస్, ఐఏఎస్ క్యాడర్తో కూడా సంభాషణ జరిపి పేద వర్గాల వారికి న్యాయం కోసం నిలబడి ముందుండి ముందు వరుసలో నిలబడి ఆయన న్యాయం కోసం పాటుపడినటువంటి వ్యక్తి. ఆ విషయంలో ఆ న్యాయం ఆ న్యాయ పోరాటంలో ఆయన ఏమవుతాడో కూడా తెలియనటువంటి విషయాలు, మరి వయసుకు మించిన పనులు, తాహతకు మించినటువంటి కార్యక్రమాలు కూడా చేసి ఆయన బాగా ఎంజ అనుభవించినటువంటి జీవితాన్ని ఒక్కసారిగా గౌతమ బుద్ధుని యొక్క సందేశానికి ఆయన లోబడి అధ్యయనం చేసి ఆ సిద్ధాంతం యొక్క ప్రభావానికి ఆయన ప్రభావితుడయ్యి మరి ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని తన కుటుంబంలో తన భార్యను, తన బిడ్డలందరినీ కూడా ఒప్పించి వాళ్ళని నొప్పించకుండా ఆయన ఇట్లా తన సొంత నిధులు కేటాయించి ఇక్కడ ఈ బుద్ధ విహార ట్రస్ట్ని నెలకొల్పి దీన్ని ఒక మంచి పుణ్యక్షేత్రంగా, బౌద్ధ విహారగా తీర్చిదిద్దాలని ఆయన తీసుకున్న నిర్ణయానికి నిజంగా ధన్యవాదాలు, అభినంద అభినందిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని నెల్లూరు జిల్లా వాసులందరూ కూడా అంబేద్కరిట్స్ మరియు బుద్ధిస్టులు ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు ఉపయోగించుకొని తమ జీవితాలను ధన్యం చేసుకోవడానికి అవకాశం ఉంది. గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు? మరి నేను మోక్షదాతను కాదు, నేను మార్గదాతను మాత్రమే అని చెప్పాడు. నేను నన్ను కొలిస్తే, నన్ను ఆరాధిస్తే, నా సిద్ధాంతాలని మీరు పాటిస్తే మోక్షానికి ఏం పోరు అని చెప్పాడు. ఎందుకంటే నేను దేవుణ్ణి కాదు, నేను మోక్షాన్ని ఇవ్వలేను, మోక్షానికి మార్గం చూపలేను, కానీ జీవితానికి, జీవన మార్గానికి నేను ఒక మార్గాన్ని నేను దారి చూపించగలనని చెప్పి చాలా చక్కగా ఆయన పంచశీల సిద్ధాంతాన్ని, సూత్రాలని ప్రపంచ మానవాళికి ఆయన సందేశం ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు, మానవతామూర్తి. మరి స్త్రీ జాతికి భారతదేశంలో ఆయన సమానత్వాన్ని కల్పిస్తూ మరి ఆయన సమ సమాజం నిర్మాణం కోసం బహుజన హితాయ బహుజన సుఖాయ అని చెప్పి ప్రపంచంలో ఒక పిలిపించినటువంటి మహోన్నతమైనటువంటి మహనీయుడుగా భావిస్తూ ఆయన సిద్ధాంతాలను అధ్యయనం చేయడానికి రాయప్ప గారు చేస్తున్న కృషికి మనందరం సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.